హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు palm oil తోటలో కొన్ని మొండి జాతులు గడ్లు ఉంటాయి అన్నమాట. గడ్డి, పచ్చగడ్డి. అవి మనం ఏం చేద్దామన్నా కూడా చావు. ఎంత మందు కొట్టినా, కామన్గా గడ్డి మందు కొట్టినా చావు. వాటికి రౌండ్ అప్ అని గ్రోమోక్సన్ అని ఉంటుంది. గ్రోమోక్సన్ ఏంటంటే కొట్టగానే చచ్చిపోద్ది, మళ్ళీ 5-6 రోజుల్లో, వారం రోజుల్లో మళ్ళీ యథావిధిగా మళ్ళీ వచ్చేస్తుంది, ఎండిపోద్ది. కానీ గ్రోమోక్సన్కి స్పాట్లో మాడిపోద్ది. ఇప్పుడు పొద్దున కొడితే సాయంత్రానికి మాడిపోద్ది. కానీ రౌండప్కి ఇవాళ కొడితే 5 days 1 week పడుద్ది. అంటే పరిపూర్ణంగా వేరు వ్యవస్థ వరకు చచ్చిపోవడానికి. ఏ విధంగా కొడుతున్నానో ఒకసారి చూడండి friends. Ammonium sulphate of glyphosate, ఇది రౌండప్ అన్నమాట. ఈ రౌండప్ దేనికి ఉపయోగపడుతుంది అంటే కలుపు వినాశిని. కలుపు వినాశిని అంటే ఇప్పుడు మొండి జాతులు కొన్ని ఉంటాయి గడ్డిలు, రెల్లుగడ్డి, దబ్బగడ్డి, గెలగడ్డి, ఇలాగా ఇంకో 2-3 రకాలు పలు రకాలు ఉన్నాయి. అవి దీనితోటే చస్తాయి. ఇది ఎలా ఉంటుందంటే నూకల మాదిరిగా ఉంటుంది. ప్యాకెట్ వచ్చి 100 రూపాయలు. వాటిని అరికట్టకపోతే పొడపాములు ఎక్కువ చేరుతున్నాయండి అందులోకి. పొడలు, మొండి పొడ, మట్టి పొడ, ఈ కుళ్ళు పొడ, రకరకాల పొడలు లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను. అవి ఎక్కువగా చేరి ఇవి దూడలను కరవడం గట్రా చేస్తున్నాయి. అందుకని కాడిగట్ట అంటే ఎక్కువ ఉందని చెప్పేసి ఇప్పుడు కొట్టేస్తున్నాం. అది ఇది కొట్టకపోతే చావదు. అఫ్కోర్స్ ఇది ఫ్రుప్ అని చెప్పేసి ఇది గ్లైఫోసేట్, ఇది కూడా సేమ్ ఇదే రౌండ్ అప్, కానీ దీంట్లో డోసేజ్ తక్కువ ఉంటుంది. ఇందులో ఎంత ఉందంటే 41%, ఇది 71% అన్నమాట. కనుక దీన్ని మొండి జాతులకు దీన్ని ఉపయోగిస్తున్నాము. ఇది మామూలు బోధులు కట్ట నీళ్లు పారే బోధులు, ఇది నీళ్ళు వెళ్తాయి కాబట్టి బోధులకి, ఈ చేలో ఉన్న palm oil తోటలో ఉన్న కలుపుకి దీన్ని ఉపయోగిస్తాము. ఎందుకంటే ఈ గడ్డి మందులు కొట్టి భూమిని నాశనం చేస్తామని చాలా మంది అనుకోవచ్చు, కానీ తప్పట్లేదు. కూలీలు రారండి, పాలేళ్ళు రారు. పాలేళ్ళు వచ్చినా కూడా అంతంత మాత్రం తెలియదు. సరే, అన్ని పక్కన పెట్టేస్తే మనం బాధ్యతాయుతంగా మనం చేసుకుంటే మంచిదని చెప్పేసి రోజు కొంచెం కొంచెం చేద్దామని చెప్పేసి నేనే ప్రేరేపుకుని దిగాను అనమాట. ఎందుకంటే సొంత చేను కదండి, తప్పదు మరి. కౌలు చేను ఎలాగో చేయలేము, సొంత చేనన్నా చేసుకోవాలి కదండి. అమ్మ బాబులు సంపాదించింది. హాయ్.
పాములు ఎక్కడుంటాయి అంటే ఇదిగోండి ఈ గుట్టలోనే ఉంటాయి. ఈ గుట్ట మేము ట్రాక్టర్ తెచ్చి ఆడేటప్పుడు కనీసం 2-3 పాములన్నా తోసపాములు, పొడపాములు దర్శనమిస్తూ ఉంటాయి మాకు. గుట్టలు చూడండి ఎంత డేంజర్గా ఉన్నాయో. ఆడాలంటే కాస్ట్ ఎక్కువ, గంటల లెక్క, గంటకి 3000 2000 తీసుకుంటారు. ఇలాగా ఇది చాలా డేంజరస్ మొక్క అండి, వయ్యారభం మొక్క. ఇది కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తుంది అన్నమాట, చాలా డేంజరస్. చూసారుగా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు గడ్డిని కలుపు వ్యవస్థని ఎలా నిర్మూలించాలి palm oil తోటలోను, మొండు జాతి గడ్డిని అయితే ఎలా నిర్మూలించాలో నేను గైసిల్ వాడి చూపించాను కదా. 2 రకాల గైసిల్, ఒకటి ప్యాకెట్ రూపంలో వస్తుంది 100 రూపాయల ఖరీదు, ఒకటి లిక్విడ్ రూపంలో వస్తుంది, డోసేజ్ తక్కువ 41%, బోదులు వెంబడి కొట్టుకునేది, చేను కొట్టుకునేది. సో ఈ విధంగా మనం ఎటువంటి కలుపుని నిర్మూలించుకుని శుభ్రంగా పెట్టుకుంటే కనుక మనకి చాలా సురక్షితంగా శుభ్రంగా ఉండటం వల్ల మనకే మంచిది, అలాగే చేనుకు కూడా మంచిది. గాలి తగిలి విశాలంగా గెలలు చక్కగా రావడానికి బాగుంటుంది అనమాట. కనుక ప్రతి ఒక్కళ్ళు ఛానల్ని లైక్ చేసి, నచ్చితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటాను, మీ దాసరి. బాయ్.